హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు మీరు వద్దనుకున్నా కూడా మిమ్మల్ని వందేండ్ల వరకు ఎటువంటి వ్యాధి రాకుండా మిమ్మల్ని కాపాడేటటువంటి ఒక అద్భుతమైన ఆయుర్వేద గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, ఇవి కరక్కాయ పెచ్చులు చూసారు కదా, ఇవి కరక్కాయలు. వీటి లోపల గింజ ఉంటుంది కదా, ఇలా గింజను తీసేస్తే పైన పెచ్చులు తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి చూడండి, ఇవి పై పెచ్చులు అన్నమాట, ఓకేనా. లోపలి గింజను తీసేసి ఇలా పై పెచ్చుల్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కరక్కాయ పై పెచ్చులను మీరు ఒక రెండు నుండి మూడు నిమిషాల వరకు దూరగా వేయించి దించి చల్లారిన తర్వాత ఇలా చూర్ణంలాగా చేసి పెట్టుకోండి, ఓకేనా. ఇది కరక్కాయ పెచ్చుల చూర్ణము. ఇది ఒక అద్భుతమైన ఔషధం ఇది కరక్కాయ అనేది. దీని గురించి నేను ఇంకా స్పెషల్గా అంటే కరక్కాయ ఎన్ని రకాల ఉపయోగపడుతుంది అనేది నేను వేరే వీడియో మీకు చేసి చూపిస్తాను. ముందుగా అయితే మీకు ఎటువంటి వ్యాధి రాకుండా, ఈవెన్ మీకు ఎటువంటి వ్యాధి ఉన్నా సరే మీరు తీసుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైన పదార్థాన్ని నేను మీకు ఇప్పుడు తయారు చేసి చూపిస్తాను. ఇది మీరు ఏ వ్యాధి ఉన్నా లేకున్నా అందరూ కూడా తీసుకోవచ్చు, ఈవెన్ చిన్న పిల్లలు కూడా దీన్ని తీసుకోవచ్చు. ఇక రెండోది ఇది చూడండి, ఇది బెల్లం, ఓకేనా. సో ఇది మంచి పాత బెల్లం, ఈ విధంగా నల్లగా కనిపిస్తుంది పాత బెల్లం అయితే, చెరుకు బెల్లం, ఓకేనా. సో ఇది మీరు ఏం చేస్తారంటే ఒక రెండు టీ స్పూన్ల వరకు అంటే పది గ్రాముల వరకు ముందుగా బెల్లాన్ని తీసుకోండి. పది గ్రాముల బెల్లాన్ని తీసుకొని ఇందులో ఇప్పుడు మీరు ఐదు గ్రాముల కరక్కాయ చూర్ణాన్ని వేయండి. పది గ్రాముల బెల్లం అయితే ఐదు గ్రాముల కరక్కాయ చూర్ణం వేసి దీన్ని బాగా ఇలా రోట్లో వేసి నూరండి. చూడండి, ఇది బెల్లం కనుక కాస్త పచ్చిగా అంటే మెత్తగా ఉంటే కనుక మీకు ఇది ఉండలాగా తయారవుతుంది. బెల్లం కనుక గట్టిగా అవుతే ఇలా పొడిలాగా తయారవుతుంది. చూసారు కదా, ఇది ఇలా పొడిలాగా తయారయ్యింది. సో మీకు ఏ విధంగా చేసుకున్నా పర్లేదు, అంటే మెత్తటి బెల్లం దొరికితే ఉండలాగా తయారవుతుంది, ఉండలాగా తీసుకోండి. ఇలా గట్టి బెల్లం కనుక అవుతే ఇలా పొడిలాగా తయారవుతుంది. దీన్ని మీరు రోజు రాత్రి పడుకోవడానికి ఒక వన్ టీ స్పూన్, ఒకవేళ మీకు ఇలా పౌడర్ లాగా అయితే కనుక అంటే చూర్ణంలాగా అయితే కనుక ఇలా వన్ టీ స్పూన్ చూర్ణాన్ని తీసుకోండి. ఈ వన్ టీ స్పూన్ చూర్ణాన్ని మీరు ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని రోజు రాత్రి పడుకోవడానికి ఒక అర్ధ గంట గంట ముందుగా తాగుతూ ఉండండి. ఇక చిన్న పిల్లల అయితే అంటే పన్నెండు సంవత్సరాల బిలో మరియు ఆరు సంవత్సరాల లోపు కనుక ఉంటే వాళ్ళకు ఇంత మోతాదు అంటే ఒక హాఫ్ టీ స్పూన్ చూర్ణాన్ని ఇస్తూ ఉండండి. అదేవిధంగా ఇక ఇది ఉండలాగా కడితే కనుక మీరు ఉసిరికాయ పరిమాణంలో, ఓకేనా, అంటే ఒక చిన్న ఉసిరికాయ ఉంటుంది కదా, ఉసిరికాయ సైజులో ఉండలాగా చేసుకొని మీరు సేమ్ నేను ఏదైతే చెప్పానో ఆ విధంగానే రాత్రి పడుకోవడానికి ఒక అరగంట ముందుగా తినేసి ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళని త్రాగండి. ఒకవేళ చిన్న పిల్లలు అయితే అంటే పన్నెండు నుండి ఆరు సంవత్సరాల లోపు పిల్లలు కనుక అయితే వాళ్ళకు సగం ఉసిరికాయ సైజులో ఉండలుగా తయారు చేసి తినమని చెప్పండి. తిన్న తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు త్రాగమని చెప్పండి. ఈ విధంగా ఈ యొక్క పదార్థాన్ని ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు, చిన్న పెద్ద ముసలి అందరు కూడా. అయితే ఇదేంటంటే షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం తీసుకోకూడదు, ఎందుకంటే ఇందులో మనం బెల్లం వేసాం కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళకి తీసుకోవడానికి అనేది ఇది వీలు కాదు. ఇక మిగతా అందరూ కూడా దీన్ని తీసుకోవచ్చు. మీకు ఎటువంటి వ్యాధి, ఎటువంటి రోగాలు రాకుండా ఈ పదార్థం కాపాడుతుంది. అదేవిధంగా మీకు ఎటువంటి వ్యాధులు ఉన్నా సరే దీన్ని తీసుకోవచ్చు. దీనివల్ల మీకు మంచి రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఎటువంటి వ్యాధినైనా సరే తగ్గించడానికి ఈ యొక్క పదార్థం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.